హాయ్ అండి, ఇప్పుడే నేనైతే ఒక విచిత్రాన్ని అయితే చూశాను. అది మీకు కూడా చూపిద్దామని అయితే ఈ video తీస్తున్నాను అనమాట. చూడండి, ఎండ అయితే భయంకరంగా ఉంది, మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదిగో లెఫ్ట్ సైడ్ ఉంది చూడండి, ఒక thonda కనబడుతుందా? ఎండ వల్ల పెద్దగా కనబడట్లేదు. చూడండి చూడండి, అంటే నేను దగ్గరికి పోతే వెళ్ళిపోద్దని నేను కొంచెం ఒక్కరంత దూరంగా ఉన్నాను. చూడండి కనపడుతుందా? thonda పిల్లని అయితే పట్టేసింది అది. చూశారు కదా, ఆకులో సౌండ్ వచ్చి పరపర పరపర సౌండ్ వస్తుంది. ఏందని చూస్తే చూడండి, thonda పిల్లనైతే ఎదలు కొట్టేసింది అనమాట. చూడండి, చూశారు కదా ఎట కొరుకుతుందో చూడండి. అది దాని అయితే చంపేసింది అది. చూశారు కదా, కింద వేసినా కూడా కదలలేదన్నమాట అది. చూడండి, నోటితో పట్టుకుంది. చూ చూడండి ఎట చంపేసిందో, దాని పిల్లనే అది చంపేసింది అనమాట. చూశారు కదా, thonda పిల్లే అంటే చిన్న సైజు అనమాట. పెద్దదుండి చిన్నదాన్ని చంపేసింది. చూస్తున్నారు కదా, చూడండి ఎలా పట్టుకుందో. ఎందుకు చంపేసి చూడండి, కొరికేస్తుంది, అది తినేస్తుంది అన్నట్టుంది అది. నేను ఇంకా చంపేస్తుంది చంపేసి వదిలేస్తుంది అనుకుంటే ఆఖరికి తినేస్తున్నట్టుంది అది. చూడండి, దాని పిల్లని అదే తినేసేస్తుంది. చూడండి ఎలా కొరికేస్తుందో చూడండి. నేనైతే పాముల్ని అట్లా చూశానండి. మామూలుగా పాము పిల్లల్ని పామే తినేస్తుంది, కానీ నేనైతే ఇదైతే ఫస్ట్ టైం చూస్తున్నాను, thonda ఉండి thonda పిల్లని తినేయటం. చూడండి ఎలా కొరుకుతుందో. చూశారు కదా, తలకాయ పట్టేసింది, అంటే తలకాయ నుంచే మింగుతుందనమాట. చూడండి ఎలా పట్టుకొని ముందుకు వస్తుంది. ఎండ వల్ల పెద్దగా క్లియర్గా కనపట్లేదు. దగ్గరికి పోతే ఏంటంటే వెళ్ళిపోద్దని నేను కొంచెం ఒక దూరంగా ఉండి చూపిస్తాను మీకు. అప్పటికి చూడండి పోవట్లేదు అది. చూడండి ఎట్ట నిలబడి ఉందో చూశారు కదా. దాన్ని ఎలాగ తినాలని చూస్తుందో అర్థం కావట్లేదు అది. చూడండి, అప్పటికి కొంచెం అయితే లోపలికి అట్టెళ్ళి చూపిస్తాను మీకు. చెట్టు కిందకి వెళ్ళిపోయింది అనమాట అది, చెట్టు పైకి ఎక్కేదానికి. చూశారు కదా, అది అదిగో చెట్టు మీదకైతే పోయిందనమాట. చూడండి, సగంకైతే తినేసింది.
నేను ఒక రొంత అట్ట video ఆపగానే రొంచేపటికి సగం తినేసిందండి అది. చూడండి, మీకైతే పూర్తిగా అయితే చూపించలేకపోయాను ఫస్ట్ నుంచి. అంటే ఫస్ట్ నుంచి చూపించా కానీ మధ్యలో ఒక రొంత video కట్ చేసే లోపలే మళ్ళీ తీసే లోపల ఇలా సగం తినేసింది. చూడండి ఎలా తింటుందో, మింగేస్తుంది దాన్ని. చూడండి, చాలా వరకు అయితే మింగేసింది. చూస్తున్నారు కదా. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడటం, ఒక thonda ఉండి ఇంకొక thonda పిల్లనైతే తినేయటం. చూశారు కదా. చూడండి, పావులను అయితే చూసా మామూలుగా, ఎందుకంటే పాము పిల్లల్ని పాము మింగేస్తుంది. కానీ ఈ తొండనైతే ఫస్ట్ టైం చూస్తున్నా, thonda ఉండి thonda పిల్లని మింగేయటం నేనైతే ఇక్కడే చూస్తున్నా. నాకైతే ఆశ్చర్యం వేసింది, ఎందుకంటే నేనైతే అనుకోలే thonda thonda పిల్లని మింగేస్తుందని. నేను ఇప్పుడే చూస్తున్నాను. ఇలాగ మీరు ఎప్పుడన్నా కానీ thonda మింగింది ఏదైనా కానీ చూస్తే ఈ video చూసిన వాళ్ళు మాత్రం కామెంట్ అయితే చేయండి. చూడండి, పైకైతే ఎక్కిళ్ళిందనమాట. అదిగో ఎక్కిళ్ళు ఆడికిల్లు ఉంది, చూస్తున్నారు కదా. ఇప్పటికైతే చాలా టైం అయితే పట్టింది ఈ వీడియోకి, ఎందుకంటే భిన్న మింగలేకపోతుంది అనమాట. ఎందుకంటే అది కూడా పొడుగుంది కదా. చూడండి ఎంత తోకుందో, చూశారు కదా. ఇంకైతే మింగేస్తుంది, కొంచెం టైం పడుతుంది అనుకుంటా. తోక అయితే చాలా పొడుగుంది చూడండి. చూశారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఈ video అయితే ఇంకా ఆఫ్ చేస్తున్నాను, ఎందుకంటే చాలా టైం పెట్టేట్టుకుంది ఆ తోకనంతా మింగే లోపల. నాకైతే పని ఉందన్నమాట. చూడండి, ఈ video మీకు ఎలా కనిపించింది అయితే మాత్రం తప్పకుండా అయితే మీరు కామెంట్ చేయండి. చూశారు కదా, అదైతే తోక అయితే ఇంకా పొడుగుందనమాట. అది మింగే లోపల టైం పడుతుంది. అందువల్ల అయితే నేనైతే video అయితే ఆఫ్ చేసేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూశారు కదా, ఈ video మీకు ఎలా కనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.